మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామమున దేవునికి మహిమ కలుగునుగాక. నవంబర్ 30వ తారీఖు చివరి వారము, చివరి ఆరాధన. నవంబర్ మాసములో 5వ ఆరాధనకి వచ్చిన బిడ్డలారా, దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మరి నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు ఈ 30 రోజులు క్రిస్మస్ కార్యక్రమాలు మనం చూస్తూ ఉంటాం. మరి ఈ క్రిస్మస్ కాలములో మనం ఈరోజు సాయంత్రం కూడా మన మందిర ప్రతిష్ఠిత నిమిత్తం సెమీ క్రిస్మస్ అనేది కూడా ఏర్పాటు చేయబడడం జరిగింది. నేను మన సంఘాల్లో మొట్టమొదటి క్రిస్మస్ ప్రసంగాన్ని ఇవ్వాలని కూడా నేను ప్రభుపేట ఆశతో దేవుని వాక్యాన్ని ప్రతి వారము కూడా ధ్యానం చేసుకుందాము. మత్తయి సువార్త 2వ అధ్యాయం, మత్తయి సువార్త 2వ అధ్యాయం 12వ వచనాన్ని మనము ధ్యానం చేద్దాము.
తరువాత హేరోదునొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన
తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై
వారు మరి ఒక మార్గమున
వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి.
తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి.
చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ జ్ఞానులు కనబడుతున్నారు. ఈ జ్ఞానులు ఎవరు అని మనం ఆలోచన చేస్తే ఖగోళ శాస్త్రము ఎరిగిన వారు, బాగా క్షుణ్ణముగా గ్రంథాలు చదివిన వారు. తూర్పు దిక్కున యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు నక్షత్రం అనేది పుట్టినప్పుడు ఈ నక్షత్రం ఎందుకు పుట్టింది అని ఖగోళ శాస్త్రమును వెతకక మీకా గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనములో చెప్పబడుతున్నట్లు యూదాదేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రాంతంలో ఎంత మాత్రము కూడా అల్పమైన దానివి కావని, నీలో నుండి రాజు పుట్టబోతున్నాడని చెప్పినప్పుడు ఆ గ్రంథాన్ని చదివి, ఓహో, ఈ భూమి మీద ఒక రాజు పుట్టాడు, సమస్త మానవాళిని రక్షించడానికి ఒక రక్షకుడు ఉద్భవించాడనే ఉద్దేశముతో ఆ రక్షకుడిని చూడడానికి 2 సంవత్సరాలు ప్రయాసపడ్డారు. చెప్పండి, ఎన్ని రోజులంట? ఆ 2 సంవత్సరాలు పగలంతా నిద్రపోయి రాత్రంతా ఆ నక్షత్రము ఎక్కడికైతే వారికి దారి చూపిస్తుందో వారు నడుచుకుంటూ బెత్లెహేము లేదా ఆ ప్రాంతానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం.
అయితే రాజు పుట్టాడు అంటే రాజు యొక్క గృహములో పుట్టుంటాడు అనే ఉద్దేశముతో సొంత జ్ఞానమును ఉపయోగించి ఏమండి ఆ దేశమును పరిపాలిస్తున్న హేరోదు ఇంటికి వెళ్ళి యూదులకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు, ఆయనను మేము పూజించాలని వచ్చామని చెప్పినప్పుడు ఈ రాజుగారికి భయం వేసింది. నేనే రాజుని, నాకు ఇంతవరకు పిల్లలు లేరు, లేదా నాకు పుట్టిన వారు ఇప్పుడు కాదు పెద్దోళ్ళు అయ్యారు, కాబట్టి రాజు పుట్టాడా అనే ఆలోచనతో ఆయన గూర్చిన వివరాలు తెలుసుకొని గ్రంథాలు చెప్పబడుతున్నట్లుగా వాటిని చదివి ఆయనను కుయుక్తిగా మీరు వెళ్ళండి, ఆయనను పూజించండి, మళ్ళీ తిరిగి వచ్చి నాకు చెప్పండి, మీరు చెబితే నేను కూడా వెళ్ళి పూజిస్తాను అని తన యొక్క స్వభావమైన నక్క బుద్ధిని చూపించాడు. అయితే నక్షత్రములు వెంబడించిన ఈ జ్ఞానులు ఆ నక్షత్రము వారి కోసం వేచి ఉండడం, 2 సంవత్సరాల తరువాత యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గృహం అనగా యోసేపు మరియలో ఉన్న ఆ ఇంటికి తీసుకొని వెళ్ళడం, ఆ ఇంటిలో ఉన్న యేసును చూచి వీరు సంతోషించడం, ఆయనకు సాగిలపడడం, కానుకలు అర్పించడం మనందరికీ తెలుసు. అయితే ఎప్పుడైతే తన పని తాను పని చూసుకున్నారో ఈ జ్ఞానులకు ఆ రాత్రి దేవుని దర్శనం వచ్చింది. ఏమిటి ఆ దర్శనము అనగా దేవుని చేత బోధించబడిన వారై అనే మాట మనం చూస్తాం. ఎవరు బోధించారంట? దేవుడే కలలో కనబడి, అబ్బాయి మీరు మళ్ళీ హేరోదు దగ్గరికి వెళ్తారేమో, వాడు కుయుక్తిపరుడు, వాడు గుంటనక్క స్వభావం కలిగిన వాడు, వాడు యేసుని చంపాలని చూస్తున్నాడు, కనుక మీరు మరి యొక్క దారము లేదా మరి యొక్క దిక్కుకి, మరి యొక్క ప్రాంతములకు వేరొక దారిన వెళ్ళమని తెలియజేయించినట్లుగా మనం చూస్తున్నాం.
లేవు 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 ముక్కు.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి గమనించండి, ఈరోజు మన అంశం ఏంటి అంటే జ్ఞానులైనటువంటి వారంట దేవుని చేత బోధింపబడిన వారై. అక్కడేం రాస్తుందో మళ్ళీ చదువుదాం, 12వ వచనము. తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారే వారు మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. ఈరోజు బోధ అనేది మనుష్యులు చేయించు ఉన్నారు, మంచిదే, కానీ సొంత బోధలు ఎక్కువైపోయినాయి, కల్పనాకథ బోధలు ఎక్కువైపోయినాయి, నవ్వించే కవ్వించే బోధలు ఎక్కువైనాయి. దేవుని చేత బోధించబడాలి మనం. నిర్గమకాండంలో చక్కని మాట ఉందో చూడండి. నిర్గమకాండము, మన దేవుడు ఎవరంట? 4వ అధ్యాయం 15వ వచనం.
నీవు అతనితో మాట్లాడి అతని నోటి మాటలు అందించవలెను.
అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతనితో తోడైయుండి మీరు చేయవలసిందని మీకు బోధించెదను.
నేను నీ నోటికి అతని మాటలు తోడయుండి మీరు చెయ్యవలసిన దానిని మీకు బోధించెదను.
బోధించెదను.
మోషేని దేవుడు ఎన్నుకున్నాడు. ఎల్లయ్యా ఐగుప్తుకి వెళ్ళు, నా ప్రజలు రక్షించు అంటే, అయ్యా నాకు నత్తి, నేను మాట్లాడలేను అంటే, అలాగా నీ అన్నయ్య లేడా అహరోను, అతనికి నువ్వు నోరుగా ఉండు, నేను ఏదైతే బోధిస్తానో అది అతనికి చెప్పు చాలు. ఇంకో మాట అక్కడ చాలా స్పష్టంగా నాకు చాలా ఇష్టమైన మాట ఏంటి అంటే, నీవు చేయవలసిన దానిని నేను బోధిస్తాను. ఈరోజు మన వ్యాపారాలు ఎలా చేయాలో దేవుడు చెబితే చేస్తున్నామా, పక్కింటోడు సలహా తీసుకొని చేస్తున్నామా? వివాహాల విషయంలో కానీ, శుభప్రదమైన కార్యాల విషయంలో కానీ, అశుభమైన కార్య విషయంలో కానీ, ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నిర్ణయము ఎంతవరకు మనం ప్రాముఖ్యత ఇస్తున్నాం? ఏదైనా చెయ్యాలి అంటే దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి, మోకరించాలి, దేవుణ్ణి అడగాలి, ప్రభువా ఈ పని నేను చేయడం నీ చిత్తమా? అది వివాహమైన మరి ఏదైనా సరే. అలా చేయగలిగిన ప్రతిదీ కూడా గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తాం. మీరు దావీదు జీవితంలో చూస్తే ఏది చేయాలన్నా దేవుడి దగ్గరికి వెళ్ళేవాడు. అయ్యా నన్ను వెళ్ళమంటావా, నన్ను యుద్ధానికి వెళ్ళమంటావా, వెళ్తే నేను జయిస్తానా, అయ్యా వెళ్ళు అంటేనే వెళ్ళేవాడు, వద్దు అంటే ఆగిపోయేవాడు. తను రాజవ్వాలని జనులు ఆ యొక్క ఆశపడుతున్నప్పుడు కూడా దేవుని అడుగుతాడు, అయ్యా వెళ్ళమంటావా, వాళ్ళు ఏమో నన్ను రాజుని చేస్తారంటే నిశ్చయముగా వెళ్ళు అనేవాడు. ఆ రోజు మన భక్తులు ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుణ్ణి అడిగేవారు. దేవుని చేత బోధించబడ్డం అంటే ఏంటంటే దేవుని దగ్గరికి వెళ్ళేవారు, దేవుణ్ణి అడిగేవారు, దేవుడు చెప్పిన దానిని తెలుసుకొని ఆ పని చేసేవారు. అందుకని వాళ్ళు సక్సెస్ చూశారు. మరి మన వ్యాపారంలో కానీ, చేతి పనుల్లో కానీ, కుటుంబంలో కానీ ఎందుకు సక్సెస్ చూడలేకపోతున్నామంటే ఎవరో చెప్పిన బోధ లేదా ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని మనం వెళ్తున్నాం, నష్టపోతున్నాం, తిరిగి కన్నీరుతో వస్తున్నాం. బైబిల్ గ్రంథంలో కొంతమంది దేవుని చేత బోధించబడి కొన్ని పనులు చేశారంట. మనం ఏం చేయాలో కొన్ని విషయాలు దేవుని వాక్యంలోంచి జ్ఞానం చేసుకుందాం. మొట్టమొదటి మాట చూడండి, ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 23వ వచనం. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 23వ వచనము.
మరియు యెహోవా నూను కుమారుడైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము.
మరియు యెహోవా నూను కుమారుడైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, నేను ప్రమాణపూర్వకముగా వారికిచ్చుచున్న దేశమునకు ఇశ్రాయేలును నీవు తోడుకుని పోవలెను, నేను నీకు తోడుగా ఉంటాను.
నేను ప్రమాణపూర్వకముగా వారికి ఇచ్చిన దేశమునకు ఇశ్రాయేలులను నేను నీకు తోడై ఉండెదను.
దేవుడు అన్నాడు, నేను చెప్తున్నాను విను, ఆయన బోధిస్తున్నాడంటే ఏమని బోధిస్తున్నాడంటే, నిబ్బరముగా ఉండు, ధైర్యంగా ఉండు. ఈరోజు ఇక్కడ కూర్చొని ధైర్యం లేక భయాల మధ్య జీవిస్తున్నావేమో, భయపడుతూ. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారి జన్మదినములో కూడా మరియ తల్లితో చెప్పిన మాట భయపడకుము, యోసేపుతో చెప్పిన మాట భయపడకుము, గొర్రెల కాపరులతో చెప్పిన మాట భయపడకుము, జ్ఞానులతో చెప్పిన మాట సైతము కూడా భయపడకుము. అలాగే ప్రియమైన ఎలియాజరు లేదా ఎలిజబెత్ జకర్యాలకు కూడా చెప్పిన మాట భయపడకుము. అందుకనే దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారు భయము అనే మాట మీద ఓ చక్కని పాటను రచించినట్లుగా మనం చూస్తున్నాం. భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి, భయపడుటెందుకు బైబులు నందున నయమగు వాగ్దానంబులు గలవు. భయపడుటనిడి పలుకులు నీకు జయము కలుగు, 365 కలవు ఏడాది పొడుగున, భయపడక నిరాశ పడక మెందున. బైబిల్ గ్రంథంలోనంట భయపడకూడదని 365 సార్లు రాశారంట. చెప్పండి, ఎన్నిసార్లు రాశారు? మనం ఎన్నిసార్లు భయపడతాం? రోజుకు ఒక్కసారైనా? మనుషులు చూసిన భయమే, జంతువులు చూసిన భయమే, అప్పులను చూసిన భయమే, వ్యాపారాన్ని చూసిన భయమే, ఎవరు చూసిన భయమే. నువ్వు రోజు భయపడతావని రోజు నీకు ధైర్యం చెప్పడానికంట మనం రోజు వాక్యం చదివితే ఆ వాక్యంలో మనకు కనబడే మాట ఏంటంటే భయపడద్దు. సంవత్సరమునకు 365 రోజులు ఎలాగైతే ఉన్నాయో మనిషి జీవితంలో 365 సార్లు భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు. ఈరోజు దేవుని వాక్యం కూడా నీకు సెలవిస్తుంది, భయపడకోము, నిబ్బరముగా ఉండుము, ధైర్యముగా ఉండుము, నేను నీకు తోడుగా ఉంటా. దేవుడు బోధిస్తున్నాడు యెహోషువకు. మనం దాని పక్కనే ఉన్న యెహోషువ గ్రంథం చదువుతూ మొదటి అధ్యాయంలో యెహోషువకి భయం ఎందుకయ్యా అంటే నాయకుడు చనిపోయాడు మోషే. ఇశ్రాయేలు ప్రజలేమో నువ్వే నాయకుడిగా ఉండంటారు యెహోషువని. దేవుడు కూడా అదే మాట చెప్తున్నాడు. యెహోషువకేమో అమ్మో మా యజమాని నేను చూశాను, మా నాయకుడిని చూశాను, ఇప్పుడు బాగానే చెప్తారు కానీ దారిలోకి వెళ్ళిన తర్వాత ఏమంటారు? మన్నా లేదంటారు, మాంసం లేదంటారు, మీతో నా వల్ల కాదు బాబు, నేను బట్టి మిమ్మల్ని పరిపాలన చేయలేను. దేవుడు అన్నాడు, ఏం కాదు అని నువ్వు పెడుతున్నావు ఏంటి? అవసరమైతే ఆకాశం నుండి మన్నాను కురిపించగలను, ఏమండి పూరేళ్లు ఇవ్వగలను, వర్షధారలు ఇవ్వగలను, నీటి ప్రవాహం ఇవ్వగలను. ఈరోజు ఇక్కడ కూర్చున్న వార్త దేవుడు చెప్తున్నాడు, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కూయవు, కూర్చుకొనవు. ఏ రోజున ఆకాశ పక్షుల కంటే ఏమంటే పిచ్చుకలకి చిలకలకి ఏరైనా ఎంత అన్నం పెట్టాము మనం, మరి దానికి ఎవరు పెడుతున్నారు? ఏదో నీ అమ్మ నా అమ్మ లాంటి వాళ్ళు ఏమంటే ఒక ఎంగిల్ చేతితో ఉష్ అంటే ఆ మన ఎంగిల్ చేతుల నుంచి పడే 2 మెతుకులు చాలంట. దేనికి? ఆ పిచ్చుకో లేదా కాకుకో ఆ పక్షికి కడుపు నిండడానికి. దానికే ఒక ఎంగిలి చేయి సరిపోతే మరి దేవుడు నిన్ను పోషించలేడా? మత్తయి సువార్తలో రాస్తాడు 6వ అధ్యాయంలో, ప్రేమ దేవుని బిడ్డలారా, అన్యజనులంట బట్టలు లేవని ఏడుస్తారంట, తిండి లేదని ఏడుస్తారంట, ఆ ఇల్లు లేదని ఏడుస్తారంట. మనకి ఈ మూడుతో భయం లేదంట. ఎందుకని? మన కోసం పరలోకంలో ఇల్లు ఉంది, రక్షణ అనే వస్త్రాలు ఉన్నాయి, కాబట్టి పరలోకపు ఆహారం ఉంది. ఏ ప్రభు నాకు కావాలి అనుకుంటే ఇచ్చే దేవుడు ఆయన, అవసరాలు తీర్చే దేవుడు ఆయన, అవకాశం ఇచ్చే దేవుడు ఆయన. మనం చరిత్ర చదువుకుంటూ ఉంటాం కదా, కాకుల చేత మాంసాన్ని తెప్పించిన దేవుడు ఆయన. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, తిండి గురించో లేదా వస్త్రముల గురించో, అందుకే దైవజనులు కూడా దాని గురించి ఒక చక్కని మాట పరిశుద్ధ గ్రంథములో ఆయన రాసినట్లుగా మనం చూస్తాం. లేదా దైవజనులు దేవదాసయ్య గారు ఒక చక్కని పాట కూడా పాడారు. ఎండయు చలియు వానయు గాలియు ఏమియు చేయ నేరవు నిన్ను, ఎండయు చలియు వానయు గాలియు ఏమియు చేయ నేరవు నిన్ను, తిండికి బాటకు బసకు శుద్ధికి, తిండికి బాటకు బసకు శుద్ధికి, తీరికకు ఏ కొదువైయుండదు, మనో విచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలేదు. ఎందుకు నీకు చింత? ఈరోజు దేవుడు మాటేస్తున్నాడు, దేవుని చేత బోధించబడుతున్నారు. ఒక రూపాయి ఒక్కల్లా మీకు. ఈరోజు మీ అమ్మ ఏమిచ్చింది, మీ నాన్న ఏమిచ్చింది అంటా ఉంటారు. నేను ఎప్పుడు ఒక మాటే చెప్తా. మా నాన్న కూడా నన్ను ఇలా అడిగాడు, ఏమన్నా తెలుసా, ఎక్కడికి వెళ్ళినా నేను ఏం చెప్తాను తెలుసా, మా నాన్నండి నాకు ఒంట్లో రక్తం ఇచ్చాడు, ఇంటి పేరు ఇచ్చాడండి చాలు. ఏమిచ్చాడు? ఒంట్లో రక్తం అంటే జన్మనిచ్చాడు, జన్మనిచ్చాడండి, ఇంటి పేరు ఇచ్చాడు అంటే చదువునిచ్చాడు. చదువుకో పోరా అన్నాడు అంతే. ఆ చదువే ఒంట్లో బలమే ఏం చేసింది? నిలబెట్టింది దేవుళ్ళో. మనం శ్రద్ధగా ఉంటే, మనం భక్తిగా ఉంటే, మనం నిలబడితే.
ఎప్పుడు ఒక ఆవిడ అంటా ఉంటుంది, కొడుకును కన్నాను కన్నానా, ఆడి తలరాత్రి కనలేకపోయాను. నేను అంటాను, కొడుకును కని ఓ ₹1,00,000 ఆడి చేతిలో పెట్టినా తెల్లారికల్లా అవజేసేస్తాడు అంతే, దేవుని కృప లేకపోతే. దేవుని కృప అంటే ఆడి చేతిలో రూపాయి పెట్టండి చాలు, దాన్ని దేవుడు ఏం చేస్తాడు? దేవుని కృప ఉండాలి మన మీద, దేవుడు దీవెన ఉండాలి మన మీద. ఆయన కృపా దీవెన ఉంటే చాలు, దేనికి భయపడక్కర్లా. మా నాన్నకి లక్షలు ఆస్తులేమి ఇవ్వలా, చదువునిచ్చాడు, చక్కని దేవుణ్ణి పరిచయం చేశాడు అంతే. ఆ దేవుణ్ణి పట్టుకుని వీరం కొంటొచ్చా, ఆ దేవుణ్ణి పట్టుకుని వసంతవాడు వచ్చా, ఆ దేవుణ్ణి పట్టుకుని ఈదులు కొంటొచ్చా, ఆ దేవుణ్ణి పట్టుకుని ఏమండి ఈరోజు ఎంత సేవ ఎంత. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, నన్ను పోషించే దేవుడు మిమ్మల్ని పోషించట్లేదా? రోజు పనికి వెళ్తారు మీరు, అన్నీ చక్కగా. భర్త ఉంటే భర్త సమకూరుస్తున్నాడు, బిడ్డలుంటే బిడ్డలతో సంతోషిస్తున్నారు. రోజు సంపాదించే మీరే భయపడితే ఏమండి, ఏ సంపాదన లేదు నేనెంత భయపడాలి చెప్పండి ఒకసారి. అయినా దేవుడు లోటు చేస్తున్నాడా? నేను అంటాను ఎప్పుడు కూడా, కీర్తన గ్రంథం ఉంటుందంట, పనివాడంట యజమానుడు చేతి వైపు చూస్తాడంట, రేపు 1వ తారీఖున రేపు జీతం ఎత్తాడు అని. యజమానురాలు వైపు అంట దాసి ఎదురు చూస్తాడంట, మా అమ్మగారు రేపు పొద్దున్న జీతం ఎత్తది 1వ తారీఖు కదా అని. నిజమే, ఈ భూలోకంలో ప్రేమ దేవుని బిడ్డల మనుషులు చేతులు వంక చూస్తారు, ఏమిస్తారా, ఎప్పుడు ఇస్తారా, ఎలా ఇస్తారా, ఈరోజు నాకేమైనా పెడతారా అని. కానీ సమస్తమును ఇవ్వాలి అనుకుంటే ఇప్పించేవాడు ఎవడంటండి? దేవుడే. ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడండి, ఎందుకమ్మా భయపడుతున్నావు? భయంతో ఎందుకు కూర్చున్నావు ఇక్కడ? ఎందుకు మనసులో అంత వేదన నీకు? భయం భయం భయమా? ఈరోజు నేనే మాటిస్తున్నా, నీ భయాలన్నిటినీ పోగొట్టి నీకు ధైర్యం ఇవ్వగలిగిన వాడును నేనే. దేవునికి మహిమ కలుగును గాక. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున, చింత చేరిడి జనాంగమా సంతస మందుమా. ఎందుకంటే ఆ చింత లేదు. ఎవరు పుట్టారు? యేసయ్య పుట్టాడు. ఆయన బోధిస్తున్నాడు, మాటిస్తున్నాడు, ప్రామిస్ చేస్తున్నాడు, నేనున్నా నీకు, ఇంకంతకంటే ఏం కావాలి? ఇక రెండో మాట చదవండి, కీర్తనా గ్రంథం 85వ అధ్యాయం 8వ వచనం. ఆయన చెప్తున్న రెండో మాట 85:5.
ఎల్లకాలం మా మీద కోపగించెదవా? తరతరములు నీ కోపము సాగించెదవా? నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మల్ని బ్రతికింపవా? యెహోవా, నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయుము.
8వ వచనం. దేవుడైన యెహోవా సెలవిచ్చినది చూడండి, దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటను నేను చెవిని పెట్టేదను.
ఆయన తన ప్రజలతోను
ఆయన ఏమన్నాడంట? ఆయన తన ప్రజలతో తన భక్తులతో శుభవచనము సెలవిచ్చెను, వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక.
తన భక్తులతోను శుభవచనం సెలవిచ్చును.
దేవుడే తన ప్రజలతో ఈ మాట చెప్పాడంట, మీకు శుభం. ఏం లేదు మీ ఇంట్లో, ఏం లేదు మీ ఇంట్లో, శుభం లేదు. ఓ దైవజనుడు నాకు ఈ మాట చెప్పాడు. ఏమనంటే దేవుడంట ఎవరి దగ్గర ఉంటారో, ఎవరింట్లో ఉంటాడో, ఎవరితో ఉంటాడో ప్రతిరోజు పండగనంట. చెప్పండి, ఏంటి చేసుకున్నారు పండగ? ఎప్పుడోనండి పాస్టర్ గారు, ఈస్టర్ రోజున చేసుకున్నాం, మళ్ళీ ఇంతవరకు పండగ లేదంటారా? ప్రతిరోజు పండగ అంటే అర్థం ఏంటంటే జీవితం అంతా సంతృప్తిగా, హృదయం అంతా నిండిన అనుభవాలు. రెండవది బహిరంగంగా కూడా ఒక దైవజనుడు నాకు చెప్పిన మాట ఏంటంటే, దేవుడు ఏ ఏ వ్యక్తితో ఉంటాడో, లేదా ఏ మనిషితో ఉంటాడో, ఏ మందిరం, ఏ వ్యక్తి, ఏ సేవతో ఉంటాడో, ఆ మందిరాల్లో ఎప్పుడు చూసినా, మొన్నేమో సభలు అంటాడంట పాస్టర్ గారు, ఉపవాస కూడికలు అంటాడంట, రేపేమో క్రిస్మస్ అంటాడంట, ఇంకోసారి ఏమో ఆలయ ప్రతిష్ట. అదేంటంటే ప్రతిరోజు ఆ మందిరంలో ఏం జరుగుతూ ఉంటది? కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. లెక్కేసుకోండి. డిసెంబర్ వస్తుంది, ఏం చేయాలి మనం? క్రిస్మస్. జనవరి వస్తుంది, మహాసభలు. ఫిబ్రవరి వస్తుంది. అలాగా ప్రతి నెల ఏదో ఒక పేరు చెప్పి మందిరాల్లో ఏం జరుగుతాయంట? కార్యక్రమాలు జరుగుతాయి. దేవుడు లేడు అనుకోండి, ఎప్పుడో క్రిస్మస్ జరిగింది 10 సంవత్సరాల క్రితం అని మనం చెప్తూ ఉంటాంగా. మా తాతలు నేతులు తినేవారు. ఏంటంటే ఎవరు? నాన్నలు కాదు, అమ్మలు కాదు, తాతలు నేతులు తిన్నారని ఇప్పుడు చెప్పి మూతులు నాకేమనుకోండి, వచ్చేది పాసు కంపే కానీ నేతి కంపు ఎప్పుడో కాదు. నా దేవుడు ఈరోజే అనుగ్రహించాడు. ఈరోజు చాలా మంది అండి, అమ్మా బైబిల్ చదివేమా? చదివానండి, మొన్న జనవరి నెలలో చదివానండి. మరి ఇది డిసెంబర్ అమ్మా, జనవరి ఎప్పుడు, డిసెంబర్ ఎప్పుడు? ఈరోజు ప్రార్థన చేసావమ్మా? చేశానండి, ఒక వారం అయింది, ఒక నెల అయింది. ఈరోజు ఎప్పుడో జరిగిన విషయాలు చెప్పుకుంటూ బ్రతుకుతున్నాం. ఎప్పుడోనండి ఆలయం జరిగింది, ఎప్పుడోనండి సేవలో ఈ కార్యక్రమాలు చేశారు. దేవుడు నీతో మాట అంటున్నాడు. ఈ రోజు రాసుకో. ఏంటి ఆ మాట అంటే, ఏమనంటే ఈ రోజు నుంచి అంట రాసుకోండి, దేవుడా నేను నీ మీద ఖచ్చితంగా నమ్ముతున్నాను, నువ్వు నా పక్షాన్ని ఈరోజు ఉండి నాకు నువ్వు మాట ఇస్తానంటే ప్రతిరోజు నా ఇంటిలో శుభవ్రతమే. మొన్న నెలే వివాహం చేసావు, ఈ సంవత్సరం వచ్చేటప్పటికి ఏం చేస్తావు? బిడ్డ పుట్టిందండి లేదా గర్భవతి అండి అంటావు. మరుసటి నెల బిడ్డ పుట్టిందంటావు. మళ్ళీ వచ్చే నెల చెప్పండి బారసాలు అంటావు. మళ్ళీ ఇంకో కొన్ని రోజులు అయితే అన్నప్రాసనం అంటావు. ఇంకొన్ని రోజులు అయితే మళ్ళీ కొత్త సంవత్సరం పుట్టినరోజు అంటావు. అంటే ఏమని చెప్పాలనుకుంటున్నాను అంటే, నేను దేవుని వాక్యము లేదా దేవుని మాటలో ప్రతిరోజు మీ ఇంట్లో నా దేవుడు ఏదో ఒక కార్యం, పెద్ద కూతురు పెళ్ళైందంటే చిన్న కూతురుని, చిన్న కూతురు పెళ్ళైందంటే మళ్ళీ నేను శివన్ కుమార్ గారిని చూసి అదే సంతోషిస్తూ ఉంటా. చిన్న కూతురు పెళ్లి చేసిన సంవత్సరానికి మళ్ళీ పెద్ద కూతుర్ని, ఈలో మళ్ళీ గర్భవతి, మళ్ళీ బిడ్డ, మళ్ళీ కారణం ఏంటి అంటే దేవుణ్ణి ఎవరైతే గట్టిగా పట్టుకుంటామో చెప్పండి, నాన్ స్టాప్ అయిక ఒకటి వెనకాల ఒకటి, ఇది అయ్యిందిరా బాబు అనుకోగానే చెప్పండి మరొకటి వచ్చి ఇంట్లో కూర్చుంటుంది అనమాట. అలాగే ఉండాలి సంతోషం. మన జీవితంలో కూడా నేను మాటేస్తున్నా, నేను కాదండి దేవుడు. మీ ఇంట్లో ఈ రోజు నుంచి నువ్వు భయపడకుండా దేవుడు ప్రభువా నువ్వు నేను రోజు నీతో ప్రార్థన చేస్తా, నువ్వు నాతో మాట్లాడు, నువ్వు నాతో ఉండు, నువ్వు నాతో సహవాసం చేయి అని నువ్వు కనుక ఎలాగైతే జ్ఞానులకు దేవుడు బోధించాడో అలా నీకు కూడా దేవుడు బోధిస్తే ఒకటి నీ జీవితంలో భయపడక్కల. ఇక రెండవది, నీ జీవిత కాలం అంతయు ప్రతి నెల ఏదో ఒక శుభకార్యం నీ ఇంట్లో జరుగుతూనే ఉంటుంది. ఏదో ఒక శుభకార్యం ఎప్పుడు చూసినా ఈరోజు మా ఇంట్లో పండగే, మా ఇంట్లో పండగ అంటూ పండగ రావక్కల్లా. నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన చెప్పండి ఎలా ఉండాలి? ఒక సంతోషకరంగా మారాలి. ఎన్ని రోజులైంది మీ ఇంట్లో పండగ జరిగి? నలుగురు కూర్చొని చక్కగా కక్క ముక్క వండుకొని ఆనందించి కుటుంబం అంతా. ఈరోజు దేవుడు మాటేస్తున్నాడు. ఎలాగో వచ్చే నెల క్రిస్మస్ మాసం తెల్లారితే కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ఆనంద సంతోషాల దీవెనలు మాటిస్తూ దేవుడు అన్న, నేను కనుక నేను బోధించేటట్లుగా నువ్వు లోబడితే, నువ్వు విధేయత చూపిస్తే నేనే మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేటట్లుగా చేస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇక మూడో మాట చూద్దామా? లూకా సువార్త 10వ అధ్యాయము 41, 42 వచనాలు త్వర త్వరగా చదివేస్తూ త్వర త్వరగా ముగించుకుందాం. 7 విషయాలు చెప్పాలనుకున్నా నేను, ఇంక మూడో విషయంలోనే ఉన్నా. త్వర త్వరగా మరియ తల్లి దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు. ఆ యేసుక్రీస్తు ప్రభు వారంటే ఒక ఇంటికి వెళ్ళారు. ఆ ఇల్లు ఎవరిదయ్యా అంటే మరియా మార్తల ఇల్లు అంట. యేసుక్రీస్తు ప్రభు కాళ్ళ దగ్గర కూర్చుంది మరియమ్మ, ఆయన మాటలు వింటుంది. కానీ మార్త విస్తారమైన పనులు పెట్టుకుంది. మార్త చేసి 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 అలసిపోయి యేసు దగ్గరికి వచ్చి, అయ్యా ఇక మరియమ్మను వదలవా, ఆమె కూడా వస్తే రెండు చేతులు వేస్తే నీకు కావాల్సిన వండి పెడతాంగా అంటే యేసయ్య నోరు తెరిచి అన్నారు, మార్తా నువ్వు విస్తారమైన పనుల్లో పడిపోయావు. ఇదిగో నేను చెప్తున్నాను విను, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది. నా దేవుడు ఈ రోజు నుంచి నీకు ఏదిచ్చినా ఉత్తమమైనది అనుగ్రహించునుగాక. ఇంతవరకు నలిగిపోయిన పళ్ళు, మంచి పళ్ళు ఎప్పుడైనా చూసాం మనం? ఎప్పుడు చూసినా మనం మన జీవితంలో ఒక మాట చెప్తాను, జరిగిన సంఘటన. ఒక ఆవిడ కంటే ద్రాక్ష పళ్ళు తినాలనిపించిందంట. ఏ పళ్ళు? కానీ డబ్బుల్లో. ఈరోజు ఆమె నడుచుకుంటూ వెళ్తే ఒక తోట ఉందంట, ద్రాక్షాల తోట. అక్కడ గుత్తులు గుత్తులుగా పళ్ళు ఉన్నాయంట. అయితే ఆమె అక్కడున్న యజమానుడు ఉంటే, అయ్యా నాకు 4 పళ్ళు తినాలని ఉంది, మీరు మీకు ఇష్టమైతే కోసుకొని తింటానయ్యా, నాకు తినాలనిపిస్తుందయ్యా అంటే ఆయన చాలా జాలిపడి, అమ్మా ఏదైనా గిన్నె కానీ ఏం తెచ్చుకో అమ్మా, నీకు గిన్నె నిండా కోసిస్తాను అన్నాడంట. 4 పళ్ళు కోసం వెళ్తే ఎన్ని వచ్చినాయి చెప్పండి? గిన్నె నిండా కోసిస్తానంటే కొంచెం పట్టుకెళ్ళిందంట గిన్నె. ఆయన అన్నాడంట, ఇక్కడే ఉండమ్మా లోపలికి. ఈయన ఏమనుకున్నాడంటే గిన్నె నిండా అంటే రాలిపోయిన పళ్ళన్నీ ఎతకాలి కదండి కొంచెం, అంతేనా? చెట్టు నుంచి కోసి ఇచ్చేస్తాడా ఒత్తినేయమంటే? ఆ పడిపోయిన పళ్ళన్నీ ఏరుతాకే కదా సర్లే అని చెప్పి ఆవిడ నించుని ఉందంట, లేదా కూర్చుందంట. అరగంట అయిందంట, రాలేదంట. గంట అయిందంట, రాలేదంట. ఈవిడ అనుకుంటుందంట, ఆయన రాలేదు కానీ ఈవిడ కోపం వచ్చేస్తుంది. ద్రాక్ష పళ్ళు అడిగితే ఎదరంగా ఉన్న 4 పళ్ళు కోసి ఇచ్చేయాల్సింది, వీడు అసలు నిజంగా వాండరేనా, నా గిన్నె పట్టుకెళ్ళిపోయాడు అసలే అని ఇక నోటేమిటి ఏమొచ్చేస్తుంది. వెంటనే పావు గంటగా ఆయన వచ్చాడంట. గుత్తి నిండా ద్రాక్ష పళ్ళు ఏరి పడిపోయిన రాలిపోయిన ఇవ్వలేదంట. చెప్పండి, గుత్తులు. ఆయన అన్నాడంట, మా కోసించడానికి నీకు ఇవ్వడానికి ఒక మంచి పళ్ళు ఎక్కడైతే బాగా ఆ మగ్గినియో తయారైనయో ఆ పళ్ళు ఏరడానికి టైం అయిందమ్మా అన్నాడంట. నిజమే కదా, దేవుడు మనకిచ్చే ఏవైనా శ్రేష్టమైన ఇచ్చేటప్పుడు కొంచెం ఆలస్యం అవుతుంది. కాబట్టి దైవజనులు అన్నారు, ఆలస్యమై నాంత మాత్రమున అవి నెరవేరవనవద్దు, కాలము పరిపూర్ణంబు కాగా, కాలము పరిపూర్ణంబు కాగా ఖచ్చితముగా నీయు నెరవేరును, ఖచ్చితముగా నీయు నెరవేరును, మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలేను. దేవుడు ఇప్పుడు మూడు మాటలు చెప్పాడు. ఒకటి, నువ్వు ధైర్యంగా ఉండి, నేను నీకు తోడుగా ఉంటా. రెండు, నేనే నీకు శుభకార్యాలు జరిగేటట్లు చేస్తా, శుభప్రదమైన దీవెనలు ఇస్తాను. మూడు, ఉత్తమమైన వాటిని నీకు ఏర్పాటు చేస్తాను. ఎంతవరకు సద్దన్నం తిన్న చాలు, ఇక నుంచి నీకు వేడి వేడిగా శ్రేష్టకరమైన ఆశీర్వాదాలతో, శ్రేష్టకరమైన ఉత్తమమైన శ్రేయస్కరమైన దీవెనలతో నీకు ఎదురొస్తానని దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా ఉత్తమమైన దాన్ని మీకు ఇస్తాను. ఎంతవరకు పనికి మాలిన వాటి వైపు నువ్వు చూసావేమో, ఇక నుంచి దేవుడి మాట వింటే శ్రేష్టకరమైన మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తానని యోవేలు గ్రంథంలో చెప్పబడినట్లుగా నా దేవుడు మిమ్మల్ని తృప్తిపరచునుగాక. ఇంకా చెప్పమంటారా? అయిపోయింది. నాలుగవది చూస్తే లూకా సువార్త 18:18లో నిత్య జీవ మార్గాన్ని నేను ఇస్తానంటున్నాడు. ఐదవది లూకా సువార్త 19వ అధ్యాయము 5వ వచనం నుంచి 9వ వచనం వరకు సాక్షార్థముగా మిమ్మల్ని ఉంచుతానంటున్నాడు. ఆరవది లూకా సువార్త 5:5లో రాత్రంతా వెతికిన ఒక చేప దొరకని వాడికి ఆశించినది పొందేటట్లు చేస్తానన్నాడు. ఏడవది ఆయన చిత్తము జరిగిస్తే నీకు కావాల్సింది నీకు ఇస్తానంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని నేను ముగిస్తూ దేవుని చేత బోధించబడండి, దేవుణ్ణి అడగండి. ఏదొచ్చినా ముందు దేవుడి దగ్గర పెట్టి, అయ్యా వివాహమైన, ఉద్యోగమైన, సంతానమైన, దీవెనైన, ఆశీర్వాదమైన ఏదైనా అయ్యా ఇది నీకు ఇష్టమేనా, నీ చిత్తమేనా అని చిన్న ప్రార్థన చేయండి. దేవునికి ఇష్టమైతే గొప్ప ఆశీర్వాదాలు చూస్తారు. ఈ క్రిస్మస్ మాసములో జ్ఞానులు దేవుని చేత బోధించబడినట్లుగా మనమును ఈ ఆనంద మాసములో, అడుగు పెట్టబోతున్న మాసములో దేవుని చేత బోధించబడే ధన్యత, దీవెన, ఆశీర్వాదము దేవదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
తల వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం.